ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఆగస్టు 1వ తేదీ శుక్రవారం తులారాశి వారికి జరిగేది ఇదే. మరి ఇంతకీ ఆగస్టు 1 శుక్రవారం తులారాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, వీరి జీవితంలో రాబోతున్న మార్పులు, చేంజెస్ ఏంటి, అలాగే ఈ యొక్క ఆగస్టు 1 తేదీన శుక్రవారం నాడు తులారాశి వారి జీవితంలో జరగబోతున్న శుభ అశుభ ఫలితాలు ఏంటి, జ్యోతిష్య పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు కూడా ఈ రోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకుందాం. సో ఇకే మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
తులారాశిలో జన్మించిన జాతకులు రాబోయే రోజుల్లో ఏ రంగంలోనైనా సరే చాలా ఈజీగా నిలదొక్కునేందుకు అవకాశాలు ఉన్నాయంటున్నారు పండితులు. మీకున్న తెలివితేటలతో ఎంతటి వారినైనా సరే మీ వైపు తిప్పుకోగల సామర్థ్యం మీకుంటుంది. ఇక ఎవరైనా సరే మీ మాటలకు లొంగిపోతారనమాట. మీ మాటలు ఎదుటి వ్యక్తులను అంతగా ఇంపాక్ట్ చేస్తాయి, అట్రాక్ట్ చేస్తాయి. రకరకాల వేస్ నుంచి భారీగా పెద్ద మొత్తంలో డబ్బును పొందే ఛాన్స్ కనబడుతుంది. విద్య, ఆర్థిక రంగాల్లో వర్క్ చేస్తున్న వారికి మంచి బెనిఫిట్స్ కలుగుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఆర్థిక విషయాల పట్ల పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఇన్కమ్ ఎక్కువగా వచ్చినా ఖర్చులు కూడా అందుకు తగ్గట్లుగానే రెట్టింపు అవుతాయి. ఇక నుంచి ఈ యొక్క రాశి వ్యక్తులు కష్టపడి పనిచేయడం వల్ల ఆకస్మిక లాభాలు పొందే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క తులరాశి వారు మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. కొంతమంది వ్యక్తులు చేసే కుట్ర ఈ సమయం మీకు అనేక రకాలైనటువంటి ఫలితాలను ఇస్తుంది కాబట్టి ఆ వ్యక్తుల నుంచి మీరు చాలా దూరంగా ఉండడం అది మీకే మంచిది. ఇకపోతే తులరాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. మీరు చేసే ఏ పనైనా సరే మీకు అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క తులరాశి వారికి కుటుంబ జీవనాన్ని కొనసాగిస్తున్న వారికి భారీ మొత్తంలో నగదు వస్తుంది. జీవితంలో శ్రేయస్సు, సంపద పెరుగుతుంది, ఆనందంగా ఉంటారు. సంపద రావడానికి మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఇకపోతే ఈ సమయంలో మీరు అందరూ కుటుంబ సభ్యులందరూ కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఇక ప్రేమలో ఉన్నవారు అందులోని మాధుర్యాన్ని అనుభవిస్తారు. కొంతకాలంగా ఉన్న ఆస్తి సంబంధ వివాదాల నుంచి బయటపడతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఉంటుంది. అది లేకపోతే వేతనం పెరుగుతుంది. ఇక వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. మీ జీవితంలో అన్ని సానుకూల మార్పులే ఉంటాయి. లైఫ్లో ఆనందం ఉంటుంది. అందరితో సఖ్యతగా ఉంటారు. అది మీకు మేలు చేస్తుంది. ఉద్యోగస్తులకు మీ యొక్క పై అధికారుల నుంచి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందుతాయి.
ఉద్యోగంతో పాటు వ్యాపారానికి సంబంధించిన విదేశాలకు వెళ్ళడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇక అదృష్టం బాగా ఏర్పడుతుంది. మీరు పడే కష్టం మిమ్మల్ని పైకి తీసుకొస్తుంది. ఆర్థికంగా ఒక స్థాయి అనేది వస్తుంది. సమాజంలో మంచి గౌరవంతో పాటు హోదా కూడా పెరుగుతుంది. వృత్తితో పాటు వ్యాపారంలో కూడా అద్భుతమైన పురోగతి అనేది ఉంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. వారు చదువులో మంచి విజయాన్ని సాధిస్తారు. మంచి మంచి ఫలితాన్ని కూడా పొందుకుంటారు. ఇక ఈ యొక్క రాశి వారు పూర్తి ఆత్మవిశ్వాసంతో శక్తివంతంగా వర్క్ చేస్తారండి. విదేశాల్లో చదువుకోవాలనుకున్న వారికి ఇది చాలా మంచి అవకాశం. శుభవార్తలను అందుకుంటారు. అదృష్టం తోడటం వల్ల కొంతమంది వ్యక్తులు మీకు ఈ సమయంలో చాలా హెల్ప్ చేస్తారండి. కుటుంబంలో సంతోషం వెలువరిస్తుంది. ధన ప్రవాహం ఏర్పడుతుంది. పాత పెట్టుబడులను నుంచి ఈ సమయంలో రాబడిని అందుకుంటారు తులరాశి వారు. ఇక ఆగస్టు 1వ తేదీ శుక్రవారం తులరాశి వారికి జరిగేది ఏంటి అంటే, మీరు ఏదైనా కొత్త వ్యాపారం పెట్టుబడి పెట్టి ఉంటే అది స్టార్టింగ్లో మీకు కాస్త నష్టాలు వచ్చి ఉండొచ్చండి. కానీ ఈ సమయంలో మీకు లాభాలు రావడం స్టార్ట్ అవుతుంది. ఆగస్టు 1వ తేదీన మీకు ఖచ్చితంగా ఆ యొక్క బిజినెస్ నుంచి పెద్ద మొత్తంలో మీరు అమౌంట్ను పొందుకుంటారు. డబ్బు మీ జీవితంలో కీ రోల్ ప్లే చేస్తుంది. తులరాశి వారికి ఇక్కడ నుంచి డబ్బు సంబంధించి ఎలాంటి లోటు అనేది ఉండదు. ఆగస్టు 1వ తేదీ నుంచి అందుకు సంబంధించి మీకు సూచనలు రావడం జరుగుతుంది. కాబట్టి తులరాశి వారు డబ్బు ఉన్నప్పుడు దాన్ని సేవింగ్స్ చేసుకోవడం నేర్చుకున్నట్టయితే రాబోయే రోజులు మీకు బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇక శుక్రవారం తులరాశి వారు చాలా మీరు డబ్బు వస్తుంది కానీ దాన్ని ఎప్పుడు కూడా దాన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో చూడండి. కానీ దాన్ని మీరు ఆ వచ్చిన డబ్బును ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో నేర్చుకోవాలి. అంతేగాని వచ్చిన డబ్బును మీరు పోగొట్టుకోవద్దు. కాబట్టి తులరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో చూసారు తులరాశి వారు ఆగస్టు 1వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది ఈ రోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది, నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks.